గురుగారు, vastu ప్రకారం ఆహారం నిల్వ ఉంచే పాత్రలు ఇంట్లో ఖాళీగా ఉండొద్దు అంటారు. అలా ఉంటే అరిష్టం అని కూడా అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
చూడండి అమ్మా, వంట పాత్రలు అంటే వంట చేయటానికి ముందు కూడా అవి వంట పాత్రలే అంటాం. వంట చేసిన తర్వాత కూడా వంట పాత్రలనే అంటాం. వంట పాత్రలు ఎప్పుడు తప్పకుండా ఖాళీ అయ్యేవే. అన్నది. వంటకి చేసే పాత్రలు వేరు, వంటలని వడ్డించే పాత్రలు వేరు ఉంటాయి. వంట చేసిన తర్వాత అవి ఎట్లా ఖాళీ అవుతాయి, తోమి ఒక పక్కన పెట్టేస్తారు. వంటకు చేసిన తర్వాత వాటన్నింటిని వేరే డిష్లలో పెట్టేసి గిన్నెల్లో పెట్టి పెడతారు. ఇవి ఆ డైనింగ్ టేబుల్ మీద ఎక్కడో పెడుతూ ఉంటారు. వంట పాత్రలు ఖాళీ అవుతాయి. వంట పాత్రలు ఖాళీ ఉండకూడదు అన్నది కరెక్ట్ కాదు. అసలు విషయం ఏమిటంటే, మనకి వంటగదిలో వంటకి సంబంధించిన సామగ్రి ఏదైతే ఉంటుందో, ఉప్పులు, పప్పులు, బియ్యం, ఇవన్నీ అయిపోకూడదు, ఖాళీ అవ్వకూడదు. అది రెండో విషయము. వంటగదిలో బిందెల్లో నీళ్లు కూడా అయిపోకూడదు. మన ఇంట్లో 2-3 బిందెలు ఉండొచ్చు, కానీ ఏదో ఒక బిందెలో కనీసం హాఫ్ వాటర్ అన్నా ఉండాలి. అసలు టోటల్గా ఉన్న 2 బిందెలో ఒక బిందె మొత్తం ఖాళీగా పెట్టకూడదు, సరేనా? తర్వాత ఈ వంట పాత్రలు అన్నది మిస్ఇంటర్ప్రిటేషన్. ఏమిటంటే, మనం రాత్రి భోజనం చేసిన తర్వాత మొత్తం అంతా ఖాళీ చేయకూడదు. అన్నము, కూరలు ఇవన్నీ ఉంటాయి కదా, మొత్తం అంతా జీరో ఖాళీ చేసి పెట్టకూడదు. ఎంతో కొంత వదిలిపెట్టాలి. అన్నమైనా సరే ఒక పిడికెడు అన్నమైనా తప్పకుండా ఆ గిన్నెలో ఉండాలి. మొత్తం ఊడ్చేసుకొని తినకూడదు. అట్లా మొత్తం ఊడ్చేసి టోటల్ ఖాళీగా పెడితే అది అరిష్టం. తిన్న తర్వాత అన్నము వడ్డించినటువంటి గిన్నె ఏదైతే ఉంటుందో దాంట్లో తప్పకుండా కొంచెం అన్నం ఉండాలి. ఈ కర్రీస్ ఉంటాయి, ఆ కర్రీస్ అవన్నీ కూడా మీరు ఊడ్చేసి తోమేసి పెట్టినా పర్వాలేదు. ఈ అన్నము గిన్నె కూడా మనం తోమి పెట్టవచ్చు, కానీ అన్నము గిన్నెను ఎందులోనైతే అన్నం ఉంటుందో అందులో కొంచెం అన్నం పెట్టేసి అట్లా వదిలేయాలి. నెక్స్ట్ డే తోమాలి అది. ఈ పరిపూర్ణతకి ఇది ఒక చిహ్నంగా ఉంటుంది. అలాగే పూజ గదిలో కూడా మనము తీర్థము, ప్రసాదము ఇవన్నీ పెడతాం. అవి లేకుండా అంటే పొద్దున సాయంత్రం దీపారాధన చేసే పద్ధతి ఉంటుంది. ఆ పొద్దున సాయంత్రం దీపారాధన చేసే పద్ధతి ఒకటైతే, అఖండ దీపాన్ని వెలిగించడం, అఖండ జ్యోతిని వెలిగించే పద్ధతి కొందరి ఇళ్లల్లో ఉంటుంది. ఆ దీపం 24 గంటలు వెలుగుతూనే ఉంటుంది. పొద్దున సాయంత్రం పూజ చేసే పద్ధతులు ఏంటి? పొద్దున దీపారాధన చేస్తారు, మధ్యాహ్నం ఎప్పుడో దీపాలు కొండెక్కిపోతాయి, మళ్ళీ సాయంత్రం దీపారాధన చేస్తారు, అవి అర్ధరాత్రి కొండెక్కిపోతాయి, మళ్ళీ పొద్దున దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే ఈ దీపాలు ఉన్నప్పటికీ, దీపాలు కొండెక్కిపోయినప్పటికీ అక్కడ పెట్టినటువంటి తీర్థప్రసాదాలు ఎప్పుడూ అట్లా ఉండాలి. ఇప్పుడు పెట్టిన తీర్థప్రసాదాలు సాయంత్రం మారుస్తాం, సాయంత్రం దీపారాధన చేసినప్పుడు పెట్టిన తీర్థప్రసాదాలు రేపు పొద్దున మారుస్తాం. కానీ అవి అక్కడ ఉండాలి. అవి లేకుండా ఉండకూడదు, అవి ఖాళీగా ఉండకూడదు. అలాగే కొందరిళ్లల్లో ఓ కలశంలో నీళ్లు పట్టేసి అక్కడ పూజా గదిలో పెడుతూ ఉంటారు. ఆ కలశం కూడా రాగి కలశం. ఆ నీళ్లు రాత్రంతా అక్కడ పెట్టేసి పొద్దున తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. కొంతమంది తాగటానికి పెట్టుకుంటారు, కొంతమంది మందిరంలో నీళ్లు ఉంటే మంచిదని పెడతారు. ఏ కారణం చేతనైనా ఆ కలశంలో నీళ్లు లేకుండా ఖాళీ కలశం పెట్టామనుకోండి, అది మంచిది కాదు,
ఓకే.
అరిష్టం. తప్పకుండా అందులో వాటర్ ఉండాలి. పొద్దున మీరు తాగుతారా, ఆ నీళ్ళని అర్ఘ్యం ఇవ్వటానికి వాడుకుంటారా, అంటే సూర్యుడికి సమర్పించటానికి, అది ఎవరిష్టము. కానీ నీళ్ళు మాత్రం అక్కడ ఉండాలి, 24 అవర్స్ ఉండవలసిందే. అవి ఖాళీగా పెట్టకూడదు. ఎట్లాగైతే అన్నం గిన్నెను ఖాళీగా ఉంటుందంటామో అట్లాగే మందిరంలో కలశంలో కానీ గ్లాసులో కానీ పెట్టిన వాటరు ఉండాలి. ఖాళీ గ్లాసులు, ఖాళీ కలశాలు ఉండకూడదు.
ఓకే.
ఇది యాక్చువల్గా దాంట్లో వాళ్ళు చెప్పిన దానికి అర్థం ఇది. అంతేకాని మన వంట గిన్నెలన్నింటిలో ఎప్పుడూ అట్లాగే ఉండాలి అన్నము కూరలు అని కాదు. అదేమిటంటే రాత్రిపూట కూడా వాటరు, ఈ అన్నము ఇదంతా ఖాళీ లేకుండా ఎందుకు పెడతారంటే, ఏవో మనకు తెలియని కొన్ని వైబ్రేషన్స్ ఉంటాయి ఇళ్లలో, మనం అన్నింటినీ చూడలేము. ఆహారం కోసం వెతికేవి కూడా ఉంటాయి. వాటికి ఇవి దొరికితే సంతృప్తిగా తినేస్తాయి, ఆ నీళ్లు తాగుతాయి. తిన్న తర్వాత కూడా పొద్దున మనకు కనపడుతుంది, తాగినా కూడా నీళ్ళు అట్లాగే ఉంటాయి. అదొక డిఫరెంట్ వరల్డ్ అది. అవి తినే పద్ధతి వేరు, అవి తాగే పద్ధతి వేరు.
మనం దేవునికి నైవేద్య సమర్పణ చేస్తాము, హారతితో సమర్పణ చేస్తాము, అగరొత్తులతో సమర్పణ చేస్తాము. దేవుడు వాటిని స్వీకరించడాన్ని మనం నమ్ముతాము. కానీ అవి అట్లాగే ఉంటాయి కదా, అందులో పరిమాణం ఏం తగ్గదు కదా.
అవును.
అట్లాగే ఇవి వాటి స్వీకరించే పద్ధతులు ఉంటాయి. అటువంటి వాటికి ఇది ఉపయోగపడుతుంది. అట్లాంటివి ఏమన్నా ఉంటే ఇంట్లో వాటికి ఆహారము, దాహము అవసరమైనప్పుడు ఇవి తీసుకుంటాయి. అవి లేనప్పుడు వీటిలో ఆందోళన మొదలవుతుంది. ఆందోళన ఇంపాక్ట్ ఇంట్లో వాళ్ళ మీద కనపడుతుంది, గొడవలు ఇవన్నీ అవుతాయి. సో ఇది చెప్పాలంటే దీన్ని విమర్శించే వాళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఒక పద్ధతిలో మనకు కొన్ని విషయాలు తెలిసినప్పుడు వాటి మీద ఎక్స్పెరిమెంట్స్ చేసి అప్పుడు నిజమే అని నమ్మే బదులు ఒక ముద్ద అన్నం అట్లా వదిలేస్తే ఏమైంది? రాత్రిపూట మనం ఎంత తిన్నా మనకి ఇంకా కొంచెం ఆకలిగా ఉండి మొత్తం తినాలని అనిపించినా ఒక ముద్ద అన్నం అట్లా వదిలేయండి. వైట్ రైసే, మీరు ఏది తింటే అది, బిర్యానీ కావచ్చు, వైట్ రైస్ కావచ్చు, what ever it is, అట్లా వదిలేయండి గిన్నెలో. దీనివల్ల ప్రయోజనాలు చాలా ఉంటాయి. మనకు తెలిసి తెలియకుండా ఎంతో అన్నం రోజు వేస్ట్ అయిపోతూ ఉంటుంది, వదిలిపెడుతూనే ఉంటాము. అది ఈ విధంగా ఇంకెక్కడో ఎవరికో ఉపయోగపడుతూనే ఉంటుంది. అది లేనప్పుడు వచ్చే సమస్య గురించి నేను చెప్తున్నా. అంటే మీరు చెయ్యండి, ఇవి చిన్న చిన్న విషయాలు మనకు పెద్దలు పెద్దల నుంచి చెప్తూ అనుసృతంగా వచ్చినాయి. అంటే ఒకరు ఒకరికి ఒకరొకరికి అంటే పీడీలు, తరాలు తరాలకి తరాలు తరాలకి, వాళ్ళ పెద్దలు వీళ్ళకి, వీళ్ళ పెద్దలు వాళ్ళ చిన్నలకి, ఇట్లా చెప్తూ చెప్తూ వచ్చిన విషయాలు అనేకం ఉన్నాయి. వీటన్నింటిని అనుసృతంగా వచ్చిన విషయాలు అంటారు. vastu అనే శాస్త్రం కూడా కొన్ని కనపడుతున్నాయి vastu గ్రంథాలు, కానీ నిజానికి vastu అనేది కూడా అనుసృతంగా వచ్చింది. వాళ్ళ పెద్దలు వాళ్ళ తరానికి రెండవ తరానికి, రెండవ తరం వాళ్ళు మూడవ తరానికి, మూడవ తరం వాళ్ళు నాలుగవ తరానికి ఇట్లా చెప్తూ వచ్చింది. అనుసృతంగా వచ్చినది vastu. ఇట్లాంటి విషయాలు బోలెడు ఉన్నాయి. వీటన్నింటినీ మూఢనమ్మకాలు అనేస్తారు సింపుల్గా. అట్లాగే ఈ మూఢనమ్మకాలు ప్రతిదీ మూఢనమ్మకం మూఢనమ్మకం అనేది బాగా ఇంజెక్ట్ చేసేసిన తర్వాత అసలు నమ్మకాలు అంటే ఏమిటో కూడా మర్చిపోయారు. సో కొన్ని ఉంటాయి మనకి కనపడినవన్నీ మూఢనమ్మకాలు అనుకోకూడదు. కనపడని విషయాలు బోల్డ్ బోల్డ్ ఉన్నాయి. ఇదివరకు ఒకప్పుడు డిస్కషన్స్లో కనపడనిది నమ్మేవాళ్ళు కాదు, కనపడింది అసలు నమ్మేవాళ్లే కాదు. విషయం ఉంటే కనపడాలి కదా, కనపడలేదు కాబట్టి నమ్మేవాళ్ళు కాదు. ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలుగుతుంది కదా అంటే కూడా ఇప్పుడు ఈ వైర్ ఉంది కదా, కనపడుతుంది కదా, ఈ వైర్ వల్ల లైట్ వెలుగుతుంది. రిమోట్స్ వచ్చాక ఈ వాదన తగ్గింది.
రిమోట్ వైరింగ్ ఇదంతా ఏముండదు. ఇక్కడ నొక్కితే అక్కడ టీవీ వెలుగుతుంది, లైట్ వెలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ రిమోట్తో ఆకాశంలో శాటిలైట్స్ని కంట్రోల్ చేస్తున్నారు. ఈ వాదనలో ఇదంతా ఇప్పుడు తగ్గిపోయింది, కనపడకపోతే నమ్మము అన్నది. పోతూ పోతూ ఉంటే సనాతన విషయాలు ఇంకా ఇంకా ఎన్నో తెలుస్తూ ఉంటాయి. ఆ తెలుసుకోవాలి అంటే వాటిని మనం ఆచరించాలి కదా ముందు. అట్లా అన్నమాట. ఇప్పుడు భోజనం చేసిన తర్వాత కొంచెం అన్నం వదిలిపెట్టడం, మందిరంలోనే కాదు ఎక్కడైనా సరే వాటర్ కొరత లేకుండా ఒక పాత్రలో పోసి పెట్టాలి తప్పకుండా. అది అన్ని విధాలా మంచిది.